అనకాపల్లి జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. రాంబిల్లి మండలం అచ్యుతాపురం ఫార్మా సెజ్లో బుధవారం మధ్యాహ్నం ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలిన ఘటనలో ఇప్పటి వరకు పదహారు మంది మృతి చెందినట్టు సమాచారం. ఆరుగురికి తీవ్ర గాయాలవగా మరో యాభై మందికి పైగా గాయపడ్డారు. ప్రమాద తీవ్రతను బట్టి మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశముందని భావిస్తున్నారు. అచ్యుతాపురం ఫార్మా సెజ్లోని ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వందల సంఖ్యలో కార్మికులు, సిబ్బంది పనిచేస్తున్నారు. భోజన విరామ సమయంలో భారీ పేలుడు సంభవించి మంటలు చెలరేగాయి. దీంతో దట్టంగా పొగ అలముకోవడంతో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. కార్మికులు ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. భారీ శబ్దంతో సమీప గ్రామాల ప్రజలు ఒక్కసారిగా భయకంపితులయ్యారు. పేలుడు ధాటికి పలువురు కార్మికుల మృతదేహాలు ఛిద్రమై చెల్లా చెదిరయ్యాయి. ఈ అగ్ని ప్రమాదం సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు. వీరికి సహాయంగా సమీప కంపెనీల నుంచి మరో పదకొండు యంత్రాలు వచ్చి మంటలను అదుపు చేశాయి. క్షతగాత్రులను చికిత్స కోసం జిల్లా కేంద్రం అనకాపల్లిలోని వేర్వేరు ఆసుపత్రులకు తరలించారు. ఈ ప్రమాదంలో కాలిన గాయాలతో ఏడుగురు మృతి చెందగా మొదటి అంతస్తు స్లాబ్ కింద పడి మరో ఏడుగురు మృతి చెందారు. గాయపడ్డ వారిలో మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. అరవై శాతానికి పైగా కాలిన గాయాలతో మరో ముగ్గురున్నట్టు తెలుస్తోంది. ప్రమాదం జరిగినప్పుడు పరిశ్రమలో దాదాపు మూడు వందల మంది కార్మికులున్నట్టు సమాచారం. రియాక్టర్ పేలుడు ధాటికి పరిశ్రమలోని మొదటి అంతస్తు స్లాబ్ కూలిపోయిందని, శిథిలాల కింద పలువురు చిక్కుకున్నట్టు కార్మికులు చెబుతున్నారు. మూడో అంతస్తులో చిక్కుకున్న కార్మికులను క్రేన్ సాయంతో బయటకు తీసుకొచ్చారు. ప్రస్తుతం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అగ్నిమాపక సిబ్బందితో ఘటనా స్థలిలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అచ్యుతాపురం సెజ్ ప్రమాద ఘటనపై ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనపై కలెక్టర్ విజయకృష్ణన్తో ఫోన్లో మాట్లాడిన వివరాలు తెలుసుకున్నారు. తక్షణం సహాయక చర్యలు చేపట్టాలని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. రియాక్టర్ పేలుడు ఘటన దురదృష్టకరమని కార్మిక శాఖ మంత్రి సుభాష్ అన్నారు. భారీగా పొగ వల్ల సహాయక చర్యలకు ఆటంకమేర్పడిందని తెలిపారు. ఘటనా స్థలిలో కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ ఎం దీపిక పరిస్థితిని సమీక్షిస్తున్నారని చెప్పారు. మృతుల వివరాలు చూస్తే V Sanyasinaidu plant A G M, Ramireddy lab head, Harika chemist, Parthasarathi ఇరవై మూడు సంవత్సరాల production operator, Y Chinnarao plant helper, P Rajasekhar, Mohan, Ganesh, H Prashanth, M Narayanarao. మరో ఆరుగురు వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.